ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో రాష్ట్రంలో కూటమి సర్కారు ఏర్పడి 16 నెలలు కావస్తుంది. అయితే ఈ ప్రభుత్వం పైన వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్యమ కార్యాచరణ చేపడుతున్నారు. ప్రజల సమస్యలపైన, ప్రజల సంక్షేమ కార్యక్రమాలపైన ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపై గలం విప్పబోతున్నారు. వరుస సమావేశాలను నిర్వహిస్తూ వస్తున్నారు. రాష్ట్రంలో నెలకొన్నటువంటి తాజా పరిస్థితులపై కేడర్కు వివరిస్తున్నారు. ఇటీవలే పార్టీ శాసనసభ పక్ష సమావేశాన్ని నిర్వహించారు. తాజా రాజకీయ పరిణామాలు, మెడికల్ కాలేజీల పీపీపీ వ్యవహారం, అసెంబ్లీ సమావేశాలు, టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, శాంతి భద్రతలు, పార్టీ కార్యకర్తలపైన దాడులు, అరెస్టులు వంటి అంశాలపైన సమావేశంలో ప్రధానంగా చర్చించారు. అయితే అప్పట్లో పార్టీ వ్యూహరచన, భవిష్యత్తు కార్యాచరణపై ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు జగన్. కానీ ఇప్పుడు మరోసారి ముఖ్య నేతలతో సమావేశం అవబోతున్నారు. ఈ నెల 7వ తేదీన తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో భేటీ జరుగుతుంది. రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు హాజరు కానున్నారు. అయితే పార్టీ సంస్థాగతంగా నిర్మాణం, ప్రజా పోరాటాలు సహా అనేక అంశాలు ఈ భేటీలో చర్చించే అవకాశం ఉందని వర్గాలు చెప్తున్నాయి. మరి ఈ నెల 8వ తేదీన భీమవరంలో మాజీ ఎమ్మెల్యే ముదనూరు ప్రసాదరాజు కుమారుడి వివాహం వేడుకకు హాజరు కానున్నారు. అయితే అనంతరము 9వ తేదీన అనకాపల్లి జిల్లాలో పర్యటించనున్నారు. నర్సీపట్నం మాకవారిపాలెంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఆయన సందర్శిస్తారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడానికి చంద్రబాబు సర్కారు సాగిస్తున్నటువంటి ప్రయత్నాలను అనేక రకాలుగా, అన్ని రకాలుగా వీలైనంత మట్టుకు అడ్డుకుంటాము. ఈ భారీ ప్రదర్శన నిర్వహిస్తాము. కనీస మద్దతు ధర కోసం రాష్ట్రంలో రైతులు నిరసనలు చేపడుతున్నారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి టీడీపీ కూటమి ప్రభుత్వం తెరతీసింది. దీనికి నిరసనగా ఇప్పటికే చెలో మెడికల్ కాలేజీల ఆందోళనను నిర్వహించింది వైఎస్ఆర్సీపీ. అటు నిరుద్యోగ భృతి కోసం యువత పట్టుబడుతోంది. ఈ పరిస్థితుల మధ్య జగన్ కీలక భేటీ నిర్వహించబోతున్నారు. మరి ఈ సమావేశంలో వ్యూహరచన, భవిష్యత్ కార్యాచరణ, ముఖ్యమైన నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. చూద్దాం. నమస్తే.